శ్రీమాత్రే నమః. ధనత్రయోదశి రెండు వేల ఇరవై ఐదు త్రయోదశి విశిష్టత. దీపావళి పండుగ ప్రారంభానికి ముందు వచ్చే త్రయోదశి రోజున ధనత్రయోదశి పండుగ జరుపుకుంటాం. ధన అంటే సంపదను సూచిస్తుంది. తేరస్ అంటే కృష్ణపక్షంలో పదమూడవ రోజును సూచిస్తుంది. ఈ రోజున ప్రజలు ఆయుర్వేద దేవుడైన ధన్వంతరిని పూజిస్తాం. సిరి సంపదలు శ్రేయస్సు కలిగించే లక్ష్మీదేవిని పూజిస్తాం. ఈ క్రమంలో ధన త్రయోదశి పండుగ విశిష్టత ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత ఆచారాలు ధనత్రయోదశి పండుగ చాలా ముఖ్యమైనదిగా భావిస్తాం. ఈరోజు దీపావళికి దీపావళి ఐదు రోజుల పండుగ ప్రారంభాన్ని సూచిస్తుంది. ధన్వంతరి రోజు లక్ష్మీదేవిని, ధన్వంతరిని, కుబేరుని పూజిస్తాం. ఇంట్లో సంపద, శ్రేయస్సు రాకను సూచించే ఈ ధనత్రయోదశి పండుగ శుభ సందర్భంగా ప్రజలు బంగారం, వెండి వంటి కొత్త పాత్రలు కొనుగోలు చేస్తారు. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసం కృష్ణపక్షంలో త్రయోదశి తిథి రోజున ధనత్రయోదశి ధన్వంతరి పండుగ జరుపుకుంటారు. విశిష్టత. ఈ రోజున సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని, ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరిని పూజిస్తాం. ఈ పండుగతోనే దీపావళి పండుగ ప్రారంభమవుతుంది. ఈ రోజున బంగారం, వెండి, కొత్త చీపుర్లు, కొత్త పాత్రలు, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం శుభమని భావిస్తాం. దుష్ట శక్తులను తొలగిస్తాయని నమ్మకం. అయితే ఈ రోజు లక్ష్మీదేవి పాల కడలి నుంచి ఉద్భవించిందని నమ్ముతాం. అందుకే లక్ష్మీదేవి పూజ చేస్తాం. ధన్వంతరిని కూడా ఈ రోజు ఉద్భవించింది అని చెప్తారు. అలాగే మరణానికి అధిపతి అయిన యమ యముడు అనుగ్రహం కోసం యమదీపం వెలిగించడం పూజ చేస్తాం. యమధర్మరాజు ఆశీస్సులు కోరుకుంటాం. బహుళ తదియ రోజు అంటే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన శనివారం ధనత్రయోదశి జరుపుకుంటాం. ఈరోజు త్రయోదశి తిథి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది గంటలకు మొదలవుతుంది. అనంతరం అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఒంటి గంట యాభై ఒక గంటలకు ముగుస్తుంది. ఈరోజు ధనత్రయోదశి బంగారం, వెండి లేదా కొత్త వస్తువులు, వాహనాలు, ఆస్తులు వంటివి కొనుగోలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాకుండా ఇంట్లో ఉన్న బంగారం, వెండి ఆభరణాలు లక్ష్మీదేవి పూజ చేసే సమయంలో అమ్మవారి దగ్గర పెట్టి దీపం వెలిగించి పూజ చేసే అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రగాఢ నమ్మకం, విశ్వాసం. అంతేకాకుండా ఆయుర్వేదానికి అధి అధిదేవుడు, ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరిని కూడా క్షీర మథనం ద్వారా అమృత కలశంతో ఆవిర్భవించిన రోజు కాబట్టి ఈ రోజున ధనం, ఆరోగ్యానికి ప్రతీకగా భావిస్తాం. ఈ రోజున ప్రధానంగా ధన్వంతరి కూడా ఆచరిస్తాము. ధన త్రయోదశి రోజు ఏమి కొనాలంటే ధనత్రయోదశి బంగారం, వెండి, రాగి పాత్రలు, ఆభరణాలు, ఆస్తులు కొనుగోలు చేయడం చాలా శుభప్రదంగా పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ధనత్రయోదశి కొత్త పాత్రలు కొనుగోలు చేసి వాటిని లక్ష్మీదేవికి సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కలుగుతుందని నమ్ముతారు. ధనత్రయోదశి రోజు చీపురు, రాగి పాత్రలు, కొత్తిమీర, ధనియాలు, ఉప్పు వంటివి కొనడం కూడా శుభప్రదంగా పరిగణిస్తాం. వీటిని కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదని బల బలమైన నమ్మకం. త్రయోదశి రోజు ఏమి కొనకూడదంటే త్రయోదశి రోజు గాజు గాజు పాత్రలు కొనరాదు. గాజు రాహుకు సంబంధించిందిగా భావిస్తాం కాబట్టి ధనత్రయోదశి గాజు పాత్రలు కొనకూడదు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం అల్యూమినియం అనేది దురదృష్టానికి చిహ్నంగా పరిగణిస్తాం. అందువల్ల ధనత్రయోదశి రోజు అల్యూమినియం పదునైన వస్తువులు, నలుపు రంగు చాకులు వంటివి కొనకూడదు. అలాగే నలుపు రంగు వస్త్రములు వంటివి కూడా కొనుగోలు చేయకూడదని భావిస్తాం. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్.